పరీక్షల సమయం కదా, చాలా మంది అడుగుతుంటారు, చాలా ఇంట్రెస్ట్గా నేను పుస్తకం తీసుకుని చదవడానికి మొదలుపెట్టిన కొద్ది నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్లోనే నాకు నిద్ర వచ్చేస్తుంది, మరి దీన్ని అధిగమించడం ఎలా అనేటువంటి విషయాన్ని చాలా మంది అడుగుతుంటారు. ఈ విషయాన్ని పిల్లలే కాదు, పేరెంట్స్ కూడా అడుగుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ పోటీ పరీక్షలు చదివే వాళ్లకు ఇది చాలా అడ్డంకిగా మారుతూ ఉంటుంది. మరి దీనికి కారణం ఏంటి, దీన్ని ఎలా అధిగమించాలనేటువంటి విషయాన్ని ఒకసారి మనం చర్చిస్తే, అసలు ఎందుకు చదవడానికి స్టార్ట్ చేసిన కొద్ది నిమిషాలకే మనకు నిద్ర వస్తుందంటే, మొదటిగా ఆసక్తి లేకపోవడం అనేది ఒక పర్సెంట్గా పనిచేసినా, ఎక్కువ భాగము మనం ఒకే భంగిమలో కూర్చొని ఒకే స్టైల్లో కూర్చొని చదవడం వల్ల రక్త ప్రసరణ మెల్లగా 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 మందగించడం, అదేవిధంగా మెదడుకు ఆక్సిజన్ సప్లై అనేటువంటి రక్త ప్రసరణలో తగ్గిపోతుండడం వల్ల మత్తుగా ఏర్పడడం వల్ల నిద్ర రావడం జరుగుతుంది. ఇది అసలైన కారణం. మరి దీన్ని అధిగమించాలంటే మనం ఏం చేయాలి? ఒకే చోట ఎక్కువ సమయం కూర్చోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం అన్నప్పుడు ఆక్సిజన్ పర్సెంట్ మెదడుకు తగ్గుతూ ఉన్నప్పుడు వెంటనే లేయాలి. లేచి కాస్త 4 అడుగులు వేయాలి. ఏదో వీలైతే ఒక 2-3 గుక్కలు నీళ్లు తాగాలి. ఆ తర్వాత వచ్చి కూర్చోవాలి. మరి కాసేపు తర్వాత చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ చదవకూడదు. ఒకసారి పునశ్చరణ చేయాలి, ఆ తర్వాత పునఃస్మరణ చేయాలి. ఎప్పుడైతే నువ్వు రీకాల్ చేస్తూ ఉంటావో విషయాలు నీకు అర్థం కాకపోతే ఎక్కడ డ్రాబ్యాక్ ఉందో తెలుసుకుని మళ్ళీ దాన్ని నువ్వు చదవడానికి ఆసక్తి ఉంటుంది. ఇట్లా లేచినప్పుడు మళ్ళీ నీళ్ళు తాగినప్పుడు నీ యాక్టివిటీస్ మారుతూ ఉంటాయి కాబట్టి నీకు నిద్ర వచ్చేటటువంటి అవకాశం తగ్గిపోతుంది. కాబట్టి ఈ రెమెడీని నువ్వు ఫాలో అయితే ఖచ్చితంగా నువ్వు ఎక్కువ టైం కంటిన్యూగా చదవడానికి ఆసక్తి ఉంటుంది. Good luck.